హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చిన్నలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టపడతారన్నమాట. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చేయడం కూడా చాలా సులువు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ చెప్తాను చూడండి. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం ఇవ్వండి, ఓకేనండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాం. మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాము. దానిలోకి ఒక టీ స్పూను నెయ్యి వేసాను. నెయ్యి వేడైన తర్వాత కొబ్బరి ముక్కలు అండి, పచ్చి కొబ్బరి ముక్కలు చూడండి, పావు కప్పు అనమాట. సన్నగా తురుము కట్ చేసుకుని ఇలాగా వేసుకుంటే చాలా బాగుంటాయి మనం చేసే డిష్లో. ఇవి చక్కగా ఎర్రగా వేపుకోవాలి దీన్ని. చూడండి ఎంత ఎర్రగా అనమాట. ఇలా వేపితే చాలా టేస్ట్గా ఉంటాయండి. కొబ్బరి ముక్కలు మాత్రం నెయ్యిలో వేపుతున్నాం కదా, తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి అనమాట. ఇవి చక్కగా వేపేసుకుని ఒక గిన్నెలో తీసేసుకుందాము. అదే నెయ్యిలోకి పది జీడిపప్పులు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇవి కూడా చక్కగా ఎర్రగా వేపేసుకోవాలి. చేయని వారు ఉంటే చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. బయట నుంచి మనం ఏం తేకర్లేదు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకోవచ్చు, టేస్టీగా తినేయచ్చు. ఈ కళాయి పక్కన పెట్టేసుకుందామండి. దానికోసం బెల్లం కొంచెం తీపి కావాలి కదా, చూడండి ముప్పావు కప్పు. ఇదే కప్పు నేను వాడుతున్నాను, మీరు గమనించండి. ఏదైనా ఒక కప్పు పెట్టుకోండి, దాంతో అరకప్పు నీళ్ళు అనమాట. మనం పాకమేం పట్టక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోయిద్ది. పంచదారతో కూడా చేసుకోవచ్చు, బెల్లం అయితే మంచిది కదా. చూడండి, ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఆ చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఈ బియ్యం అండి, ఆ కప్పుతో ఒక కప్పు పోసాను. మూడు గంటల పాటు నానబెట్టాను శుభ్రంగా రెండుసార్లు కడిగేసి. నానిపోయిన తర్వాత ఈ నీళ్ళు మరొకసారి వంపేసుకుందాము. వంచేసుకున్నాక ఉట్టి బియ్యం మాత్రమే మనం తీసుకుందాం. మూడు గంటలు నానితే సరిపోయిద్దండి, కనీసం రెండు గంటలు నానబెట్టాలి. ఒక జార్లోకి వేసుకుందాం బియ్యం అన్నీ కూడా. రెండు మూడు గంటలు నానితే చక్కగా నానిపోతాయి కదా, బాగుంటుంది. అప్పుడు మనం మిక్స్ చేసిన మెత్తగా అయిపోతాయి, బరక తాగలదు. దీనిలోకి పచ్చి కొబ్బరి అండి ఒక అరకప్పు, అదే కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పావు కప్పు అన్నం. ఈ అన్నం వేయటం వల్ల మనం చేసేది చాలా మెత్తగా అవుతుందండి. రెండు యాలకులు, కొంచెం ఉప్పు అనమాట, ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక అరకప్పు నీళ్లు. దీనిలోకి సోప్ అండి, సోంపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. చక్కగా మెత్తగా చేసుకుని ఇంకా గిన్నెలో తీసేసుకోవటమే. అన్నం వేడి అన్నం అయినా చాలా అన్నం అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం కరగబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం నీళ్ళు, ఈ మిశ్రమంలో వేసుకుందాము. నీళ్ళు ఎక్కువ పోసుకోబాకండి. ముప్పావు కప్పు బెల్లం, అరకప్పు నీళ్లు, అంతే. చూడండి ఇంత జారుడుగా అనమాట.
చక్కగా కలిపేసుకుందాం. బెల్లం నీళ్ళన్నీ కలిసేలాగా ఈ పిండి శుభ్రం కలిపేసుకుంటే సరిపోద్దండి. దీనిలోకి బేకింగ్ పౌడరు ఒక పావు స్పూన్ అనమాట వేసుకోండి. అప్పుడప్పుడు చేస్తున్నాం కాబట్టి మనం ఇవి వేసుకోవాల్సిందే కంపల్సరీ. ఇవి కూడా బాగా కలిసేలా కలిపేసుకుందాము. చిక్కగా చేసుకోబాకండి, ఇలాగనమాట. ఇలా ఉంటే సరిపోయిద్ది. దీనిలో మనం వేపుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు. జీడిపప్పు ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు, వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అలా కలిపేసి పక్కన పెట్టేసుకున్న స్టవ్ వెలిగించి నేను నాన్ స్టిక్ పాన్ పెడుతున్నానండి. మీ దగ్గర ఏదైనా గుంటగా లోతుగా ఉన్న ఉన్న కళాయిలోనే పెట్టుకోవచ్చు, కానీ మందంగా ఉండాలన్నమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ప్యాన్ అంతా నెయ్యి అప్లై చేసుకుని శుభ్రంగా వేడైన తర్వాత మనం కలుపుకున్నది ఒక రెండు గరిటలు, ఒకటిన్నర గరిటి, రెండు గరిటలు, చాలా గరిటలు ఉంటాయి కదా, పోసుకుంటే సరిపోయిద్ది. మరీ ఎక్కువ పోసే బాకండి, మీడియంలో పెట్టుకోవాలి. మంట మాత్రం బాగా తగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే చక్కగా ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ కూడా తింటున్నప్పుడు. ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే మరీ ఇష్టపడతారు. చక్కగా తిప్పుకుంటా రెండు పక్కల ఎర్రగా వేపేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఇలా వేపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అసలు ఆ కొబ్బరి ముక్కలు, సోంపు వాసన సూపర్గా వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఒకసారి తిన్నారంటే ఇంకా చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. దీన్ని రెండు గరిటెలు పోస్తున్నాను చూడండి. పోసుకుని చక్కగా మూత పెట్టేసుకుని ఇలా చేసుకోవటం. ఉదయమైనా సాయంత్రమైనా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు పెడతా ఉంటాం కదా, ఇలా చేసి పెట్టేయండి అప్పటికప్పుడు, చాలా బాగుంటుంది అనమాట. కడుపు నిండిపోయిద్ది ఒకటి తింటే పిల్లలకైతే. నెయ్యితో వేపుతున్నాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది. చూసారు ఎంత ఎర్రగా వేపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆ కొబ్బరి ముక్కలు మన బెల్లంతో చేసాం కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, ఏం ఇబ్బంది కాదు, ఎవరైనా తినేయచ్చు. చూసారా ఎంత ఎర్రగా వేపేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. అన్నం వేయటం వల్ల చక్కగా స్పాంజిల్లాగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. ఆ కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, సోంపు, అసలు వాసన అయితే మాత్రం చాలా అదిరిపోయిందండి. ఇలా చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూసి ఎంత బాగా ఉడికిపోయిందో, ఇలా వేగుద్ది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, చేసి ఎలా ఉందో కూడా చెప్పండి. వీడియో చూసినందుకు కూడా thank you అండి. బాయ్.